హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రస్తుతం అందరికీ తెలిసిన విషయమే, ఎండాకాలం రాకతో ఎండ ప్రభావం రోజు రోజుకి పెరిగిపోతుంది. వేసవి తాపం నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ ప్రభావం చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ఉంటుంది. వేసవిలో ఏం చేయాలి, వేసవిలో చేయకూడనివి, తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మరికొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవిలో మజ్జిగ వాడటం చాలా మంచిది. చల్లదనం కలిగించడమే కాకుండా మంచి పౌష్టికాహారంగా పనిచేస్తుంది. అలాగే చల్లటి అన్నం అంటే చల్లదన్నం అండి తింటే మంచిది. వేసవిలో సబ్బుకు బదులు సున్నిపిండి వాడితే మంచిది. పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్ళు తరచూ తాగటం వల్ల చర్మ సౌందర్యం ఆకర్షణీయంగా ఉంటుంది. వేసవిలో ఎండ వేడిమికి చర్మం కమిలిపోకుండా మృదువుగా నిగనిగలాడుతూ ఉండాలి అంటే మాయిశ్చరైజర్ని వాడాలి. సమ్మర్లో ప్రతిరోజు ఎనిమిది నుండి పది గ్లాసుల నీళ్లు త్రాగాలి. స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కలు వెనిగర్ వేస్తే చెమట వాసన ఉండదు. ఈ కాలంలో మినరల్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. పాలు, పళ్ళు, కూరగాయలు, చిరుధాన్యాలు వంటివి తీసుకోవాలి. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. వీలైనన్ని సార్లు సోపుతో కాకుండా చల్లని నీళ్లతో మొహం కడుక్కోవాలి. సాధ్యమైనంత వరకు లైట్ కలర్ డ్రెస్సులు సూర్యకిరణాల నుండి రక్షింపబడతాయి. నీటి శాతం ఎక్కువగా ఉండే పదార్థాలు తినటం వల్ల, తాగటం వల్ల శరీరంలో నీటి పరిమాణం స్థిరంగా ఉండి ఎండ దెబ్బకు గురి కాకుండా ఉంటారు. ఈ జాగ్రత్తలను తీసుకుందాం, వడదెబ్బకు దూరం చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. నమస్తే.